ప్రకృతి వ్యవసాయం ఖర్చు తగ్గిస్తోంది, నాణ్యమైన ఉత్పత్తులను అందిస్తోంది. సహజ సిద్ధమైన విధానంలో పండించిన ఉత్పత్తులు తింటే ఆరోగ్యానికి మంచిది. రైతుకు మార్కెట్లో కూడా మంచి ధర లభిస్తుంది. వినియోగదారుల్లోనూ ప్రకృతి విధానంలో పండిన ఆహారం పైన అవగాహన పెరగడంతో ఈ తరహా వ్యవసాయ విధానానికి ప్రాధాన్యత పెరిగింది. రసాయన రహితంగా పంటలు పండించాలనుకుంటున్న రైతులు ఈ విధానం వైపు మక్కువ చూపిస్తున్నారు. ఈ కోవకే వస్తారు గుంటూరు జిల్లాకు చెందిన రైతు హరినాథ్. బీటెక్ చదివి IT కంపెనీలో సుదీర్ఘకాలం పనిచేసిన అనుభవం ఉన్న ఈయన సంతృప్తికర జీవనం కోసం సాఫ్ట్వేర్ ఫీల్డ్ వీడి సేద్యం వైపు అడుగులు వేశారు. ప్రారంభంలో అంతా శూన్యంగా ఉన్న పరిశీలనలతో ప్రత్యేకమైన శిక్షణతో నేడు ఏకంగా సహజ సిద్ధమైన విధానాలను అనుసరించి పల్లెల్లో ఆహారపు అడవిని సృష్టించి అందరినీ ఆకట్టుకుంటున్నారు. ఆదర్శ రైతుగా నిలుస్తున్నారు.
గుంటూరు జిల్లా పొన్నూరు మండలం మునిపల్లె గ్రామానికి చెందిన హరినాథ్ బీటెక్ వరకు చదువుకున్నారు. చెన్నైలోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో పదహారేళ్లు సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేశారు. ఈయనకు వంశపారంపర్యంగా వస్తున్న వ్యవసాయ భూమి ఉన్నా సేద్యం గురించిన ఓనమాలు కూడా తెలియవు. దీంతో IT ఉద్యోగిగానే సుదీర్ఘకాలం కొనసాగారు. వృత్తిరీత్యా విదేశాలకు వెళ్లిన సమయంలో అక్కడ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ విక్రయించే దుకాణాలు ఈయనను అమితంగా ఆకట్టుకున్నాయి. ఆర్గానిక్ వ్యవసాయం అంటే ఏంటి? ఈ పంటలు ఎలా పండుతాయి? వాటి విధానాలేంటి? అనే అంశాల గురించిన వివరాలను సామాజిక మాధ్యమాల ద్వారా తెలుసుకున్నారు. IT job అన్ని రకాలుగా బాగున్నా ఎక్కడో చిన్న అసంతృప్తిగా ఉండేదని, ఆ సమయంలో ఈ జాబ్ నుంచి బయటికి రావాలనుకున్నప్పుడు నేనెందుకు సేంద్రియ వ్యవసాయం చెయ్యకూడదు అన్న ఆలోచన తన మదిలో మొదలైందని హరినాథ్ తెలిపారు. అప్పటి వరకు అవగాహన కోసం చేసిన రీసెర్చ్ని ఆచరణలో పెట్టేందుకు ఉపయోగపడింది. సహజ సిద్ధమైన విధానాలపై శాస్త్రవేత్తలు రాసిన అనేక పుస్తకాలను అధ్యయనం చేశారు. అందులో పాలేకర్ ప్రకృతి పాఠాలు ఈ సాగుదారును అమితంగా ఆకట్టుకున్నాయి. ఇక అనుకున్నదే తడవుగా తనకున్న మూడు ఎకరాల భూమిలో గో ఆధారిత సేద్యానికి బీజం వేశారు హరినాథ్.
నేను బీటెక్ వరంగల్ కిట్స్లో చదివాను. దాని తర్వాత ఉద్యోగరీత్యా చెన్నైకి వెళ్ళాను. అక్కడ ఒక పదహారు సంవత్సరాలు ప్రైవేట్ సాఫ్ట్వేర్ కంపెనీలో చేశాను. ఎప్పుడు వ్యవసాయం రావడం కానీ వ్యవసాయం కానీ తెలియదు. అంటే ఎండాకాల సెలవు వచ్చేది, ఒకరోజు చూసి వెళ్ళేవాళ్ళం తప్ప నాకు వ్యవసాయం గురించి అవగాహన కానీ ఆలోచన లేదు. ఉద్యోగం చేసేటప్పుడు ఎక్కడ మాకు చెన్నైలో కానివ్వండి, తర్వాత బయట విదేశాలకి వెళ్ళే అవకాశం వచ్చి విదేశాలకు వెళ్ళినప్పుడు కూడా, ఎక్కడ సూపర్ మార్కెట్ ఏమైనా కొనడానికి వెళ్ళినప్పుడు కూడా పక్కన ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అని చెప్పేసి విడిగా ఒక షెల్ఫ్ పెట్టి అక్కడ ప్రోడక్ట్స్ ఉండేవి. అవి రెండు మూడు సార్లు చూసిన తర్వాత ఒక చిన్న క్యూరియాసిటీ వచ్చింది, ఏంటి ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అంటే ఏంటి, ఎందుకు విడిగా ఉంది అని. దాని గురించి ఆ క్యూరియాసిటీ కోసం వాటిని ఇంటర్నెట్లో సెర్చ్ చేసి ఇంటర్నెట్లో చదవడం మొదలుపెట్టా వాటి గురించి. అది చదువుతున్నప్పుడు దా అక్కడ చదివిన మొదలుపెట్టిన క్యూరియాసిటీకి మొదలైన చిన్న చదువు అక్కడి నుంచి ఇంటర్నెట్ నుంచి ఒక రీసెర్చ్లాగా సాగి వ్యవసాయం అంటే ఏంటి, పంటలు ఎలా పండుతుంది, ఆహారం ఎలా పండిస్తున్నారు, రైతులు ఏం చేస్తారు, ఈ ఒక మొత్తం దాని గురించి ఒక కొంతవరకు అవగాహన పెంచుకోగలిగాను.
ముందంతా కెమికల్ farming జరుగుతుంది, కెమికల్స్ ఏమేమి వేస్తారు, రసాయనాలు ఎలా చేస్తున్నారు, దానివల్ల పొల్యూషన్ ఎంతవరకు అవుతుంది, ఆహారంలో పొల్యూషన్ ఎట్లా అయ్యి అది మనిషి ఆరోగ్యానికి ఎట్లా ఎఫెక్ట్ అవుతుంది, దీని మీద చదువుకుంటూ వచ్చినప్పుడు మరి అది అందుకని అప్పుడు తేడా తెలుసుకున్నాను, ఒక కెమికల్ farming అంటే ఇది, organic farming అంటే ఇది అని. సాఫ్ట్వేర్ జాబ్లో ఉన్నాను కానీ చిన్న అసంతృప్తి ఉండేది, అది చేయలేట్లేదు అనేది. దాని నుంచి బయటికి రావాలనుకున్నప్పుడు మున్సబు ఫుకుఓకా, జపనీస్ సైంటిస్ట్ అతను అతను రాసిన వన్ స్టార్ రెవల్యూషన్ అని తెలుగులో కూడా ఉంది, గడ్డి పరకతో విప్లవం అని దాన్ని ట్రాన్స్లేట్ చేశారు. వన్ స్టార్ రెవల్యూషన్ చదివితే ప అసలు వ్యవసాయం మొత్తం అప్పుడు అర్థమైంది, ఎట్లా చేయొచ్చు, అడవిలోకిను మామూలుగా ఎలా పండిస్తారు అడవిలో, దాని పద్ధతి ఇక్కడ వ్యవసాయంలో చేస్తున్న పద్ధతిలాగా అనిపించింది. అది చదివిన తర్వాత దాన్ని ఇండియాలో ఎవరైనా చేస్తున్నారు, మన భారతదేశంలో ఎవరు చేస్తున్నారు, దాని ఎవరైనా ఉన్నారా అని చూసినప్పుడు చాలామంది పేవి చూశాను. భాస్కర్ సావే గారు కానివ్వండి, దాబోల్కర్ గారు కానివ్వండి, నమ్మాళ్వారు తమిళనాడు అతను కానివ్వండి, ఇవన్నీ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాళ్ళు చేసేది. కానీ నేను ట్రైనింగ్ అటెండ్ కావడం కానీ లేకపోతే అది ఎలా తెలుసుకోవాలనే ఆలోచన ఉండేది, కానీ ఇక్కడ అవకాశం రాలేదు. అప్పుడు పాలేకర్ గారిది అదే అదే సందర్భంలో పాలేకర్ గారిది కూడా ఇంటర్నెట్లో చదివాను. ఒక ఆవుతో ముప్పై ఎకరాల వరకు వ్యవసాయం చేయొచ్చు అని అని చెప్పి ఆవు నుంచి వచ్చే ఆవు పేడ, ఆవు మూత్రంతో వాడచ్చు అనేది అది నచ్చింది. ఎందుకంటే గోమాత అని చెప్పేసి మన ఆవుల్ని పూజించడం అది ఒక చిన్నప్పటి నుంచి చేసేవాళ్ళం కాబట్టి ఒక సంస్కారం ఉంది కాబట్టి మనకి ఆచారంగా అది నచ్చింది. తర్వాత అతనిది అప్పుడు చెన్నైలో ఉన్నాను, అప్పటికి చెన్నైలో ఉన్నాను, ఇటు రాలేదు, పల్లెటూరు రావడం కానీ వ్యవసాయం తెలుసుకోలేదు, కేవలం చదవడము దాని పుస్తకాలు చదివి చూడడం వరకే. పాలేకర్ గారిని మదురైలోకి వచ్చారు ఐదు రోజులు ట్రైనింగ్ ఇవ్వడానికి. వెళ్ళి అక్కడ ట్రైనింగ్ అటెండ్ అయ్యి ఆయనతో కొంచెం మాట్లాడి పక్కన రైతులందరినీ అడిగాను, అంతకుముందే చేస్తున్న రైతులు మాట్లాడి అప్పుడు నిర్ణయించుకున్నాను వ్యవసాయం రావాలి, చేయొచ్చు, ఇది మనం చేయొచ్చు, నేను చేయగలను అని ఒక నమ్మకంతో. అప్పటికి ప్లానింగ్ ఏం లేదు, వచ్చాను, ఊరికి వచ్చేసి మొదలుపెట్టా వ్యవసాయము.
తాతలు ఇచ్చిన భూమి తప్పితే మరేవీ హరినాథ్ దగ్గర లేవు. ఒక్కొక్కటిగా అన్నింటినీ సేకరించి ఎన్నో ఇబ్బందులకు ఓర్చి నేడు సాగులో సత్ఫలితాలను సాధిస్తున్నారు. తనకున్న మూడు ఎకరాల్లో రెండున్నర ఎకరాల్లో వరి, ఆ పంట పూర్తి కాగానే పెసర, మినుము సాగు చేస్తున్నారు. మరో అరెకరంలో ప్రయోగాత్మకంగా పాలేకర్ సూచించిన ఐదంచెల విధానంలో ఆహారపు అడవిని సృష్టిస్తున్నారు ఈ సాగుదారు.
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు మొదటి విత్తనాలు కానివ్వండి, ఇక్కడ చేసుకున్న ఏర్పాట్లు, గోవులు ఆవులు ఏం లేవు, వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి ఏర్పరచుకుంటూ ఒక ఏడు ఎనిమిది సంవత్సరాలుగా చేసుకుంటూ వస్తున్నాను. మొదట ఇక్కడ మాకు ప్రధానంగా వరి పంట, మాగాడి మొత్తం వరి పంట ఉంటుంది. వరి అయిపోగానే ఇక్కడ ఒక పాతి సంవత్సరాల నుంచి మొక్కజొన్న వేస్తారు వీళ్ళు రెండో పంటగా. తర్వాత ఇక్కడ ఈ మెట్ట వ్యవసాయం ఒకటి ఉంటుంది. మెట్ట వ్యవసాయం మాకు దిబ్బ అని అంటారు ఇక్కడ. ఇవి నాకు తరతరాలుగా వచ్చిన ఇది మరి పొలం. ఇది రెండున్నర మూడు ఎకరాల వరకు ఉంది. ఆరు ఎకరేమో ఇది మెట్ట, రెండు ఎకరన్నర ఎకరాలు మాగాడి అని. మాగాడిలో మామూలుగా వరి మొక్కజొన్న పండించేవాళ్ళు. ఇంతకుముందు నాన్నగారు వాళ్ళు కౌలుకి ఇచ్చేవాళ్ళు కాబట్టి వాళ్ళు చేసేవాళ్ళు. వచ్చి విత్తనాల కోసం వెతుక్కుంటూ వాట్సాప్ గ్రూప్లో కొన్ని కొంతమంది పరిచయం అయ్యి వాళ్ళైతే వాళ్ళ ద్వారా వరి విత్తనాలు అట్లా ఒక్కొక్కటి ఏర్పరచుకుంటూ చేసుకున్నాక వచ్చేప్పటికి ఒక మొదట్లో కొన్ని ఆ ఇబ్బందులన్నీ వచ్చాయి మొదటి రెండు సంవత్సరాల వరకు. ఇప్పుడు బాగానే ఉంది, చేస్తున్నాను. ఈ మెట్ట వ్యవసాయం మీద వచ్చేసి ఇంటికి ఒక ఆహారం మొత్తం తీసుకుంటే అటు పప్పు కానివ్వండి, లేకపోతే వరి కానివ్వండి, మిగతావన్నీ కూరగాయలు పండ్లు కూడా ఆహారంగా వస్తాయి. వాటిని అడవిలో ఉన్నట్టు ఎలాగైతే మనకి అడవిలో ఉండేవి చాలా బాగుంటాయి, అడవికి వెళ్ళినప్పుడు బాగుంటుందని తెలుస్తుంది. సహజంగా అవి ఎలా పెరుగుతాయో అలా ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ పెంచి నాకున్న ఈ అరెకరం మిట్ట వరకు ఆ ఆహారాన్ని పెంచి దాన్ని ఆహార అడవిలో చేసి ఇంటికి కావాల్సినవి ఇక్కడి నుంచి తీసుకోవాలన్న ఆలోచనతో ఈ ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తూ వస్తున్నాను.
Nela Talli కార్యక్రమంలో చిన్న విరామం తీసుకుందాం. రసాయనిక వ్యవసాయం వలన సంభవించిన, సంభవిస్తున్న అనర్థాల నుంచి బయటపడడానికి అనేక మంది నిపుణులు, శాస్త్రవేత్తలు, సామాజిక కార్యకర్తలు, కొన్ని సంస్థలు రసాయనాలు అవసరం లేని వివిధ రకాల సేంద్రియ ప్రకృతి వ్యవసాయ పద్ధతులను రైతులకు చేరవేస్తున్నారు. వీటిలో ఫుకవోకా ప్రకృతి వ్యవసాయ పద్ధతి, భాస్కర సావే పద్ధతి, చౌహాన్ క్యూ పద్ధతి, నమ్మాళ్వార్ పద్ధతి, సేంద్రియ వ్యవసాయ పద్ధతి, Subhash Palekar zero budget natural farming పద్ధతి లాంటి వాటిని ప్రధానంగా చెప్పుకోవచ్చు. వీటన్నింటిలో Subhash Palekar zero budget natural farming విధానం తనను అమితంగా ఆకర్షించిందన్నారు రైతు హరినాథ్. అందుకే ప్రయోగాత్మకంగా అరెకరంలో ఐదు అంచెల విధానంలో ఆహారపు అడవిని సృష్టిస్తున్నానని తెలిపారు.
ఐదంచెల సాగు విధానాన్ని అనుసరించి అర ఎకరంలో విభిన్న రకాల పంటలు పండిస్తున్నారు హరినాథ్. భారీ వృక్షాలతో పాటుగా పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, దుంపజాతి మొక్కలను అంచెలంచెలుగా పెంచుతున్నారు. మామిడి, జామ, నిమ్మ, అరటి, మునగ వంటి పండ్ల మొక్కలతో పాటు విభిన్న రకాల కూరగాయలు, అల్లం, కంద వంటి దుంపజాతులు, జీలుగ జాతులు, ఔషధ మొక్కలను పూర్తి ప్రకృతి వ్యవసాయ పద్ధతిలోనే పెంచుతున్నారు రైతు హరినాథ్. తన సాగు విధానాలతో అందరినీ ఆలోచింపజేస్తున్నారు.
పాలేకర్ గారి ఫైవ్ లేయర్ మెథడ్ అని ఉంది, ఆ పద్ధతిలో చేయాలని ఆలోచన. దాంట్లో అన్ని రకాల మొక్కలు అన్ని రకాలవి పెరుగుతూ ఉంటాయి, న్యాచురల్గా పెరగాలి అని ఆ పద్ధతి ఇక్కడ చేస్తున్నాను. అందుకని ఇక్కడ కొన్ని పండ్ల మొక్కలు, కొన్ని కూరగాయ సంబంధించిన దుంపలు అవి పెట్టాను. ఆ మొక్కలు ఇక్కడ చూసుకుంటూ వదలచ్చు మనం. ఈ దాంట్లో పాటు ఇక్కడ గడ్డి కూడా పెరుగుతోంది. అది కలుపు మొక్కలు అంటారు, మామూలుగా తీసేస్తారు తోటలో. అవి తీయకుండా వాటిని మందులు వేసి వాటిని చంపకుండా ఆ గడ్డిని కూడా అలాగే పెరగనిస్తూ ఉంటాను. రకరకాల మొక్కలు కూడా సహజంగా పెరిగే, ఇక్కడ ఈ ప్రాంతంలో సహజంగా పెరిగే మొక్కలు కూడా ఉన్నాయి. తీగ రకాలు ఉంటాయి, కొన్ని చిన్న మొక్కలు కూడా ఉంటాయి. మనకి ఆయుర్వేదిక వాళ్ళని అడిగితే డాక్టర్లని వాళ్ళు చెప్తారు మనకి ఏవేవి ఎలా తీసుకోవాలి అనేది. వాటి విషయాలు ఆ మొక్కలు కూడా తెలుసుకుంటే మనకి ఆహారంలో బాగు చేసుకుంటే ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ ఇప్పుడు జామ మొక్కలు ఉన్నాయి, అరటి, మామిడి, మునగ, బొప్పాయి, నిమ్మ, ఇవి ఎక్కువ మొక్కలు కనిపిస్తుంది. కింద దుంప రకాలేమో చామదుంప, కంద, అల్లం అవి ఉన్నాయి. సహజంగా పెరిగిన గడ్డి అయితే కొండపిండి ఆకుంది, ఇక్కడ పొన్నగంట ఆకు ఉంటుంది మాకు. తర్వాత మామూలు ఈ మొక్కలు ఆయుర్వేదిక మనకు వచ్చే ఉత్తరేణి, తర్వాత కొన్ని ఇంటికి మనకు కావాల్సిన టీకు మొక్కలు అవి కూడా పెట్టుకున్నాను, టీకు అది. వీటికి ఆ అంచులెంబడి మనకి హద్దుగా ఉండాలి అనుకున్న ఎప్పుడైనా ఎండాకాలం పశువుల్ని వదిలిపెట్టి వాటికి మేతకు రాకుండా వాటికి అడ్డించుకోవడానికి తీగలు ఫెన్సింగ్ వేయకుండా బార్డర్లో వెదురు ఉంది, వెదురు గుబురుగా పెరుగుతుంది, అవి కంప్లీట్గా ఒక గోడలాగా వచ్చేస్తుంది వెదురు. ఆ మొక్కలు. తర్వాత చివరిలో కొన్ని పాత చిన్నప్పుడు మనం విన్న మొక్కలు ఉంటాయి, గచ్చకాయ అని ఆ మొక్క తీసుకొచ్చి పెట్టాను గచ్చకాయ. తర్వాత కరక్కాయ మొక్కలు అడవి దగ్గర పెరుగుతాయి ఎక్కువ, కరక్కాయ ఆయుర్వేదం కఫానికి దానికి వాడతారు, ఆ మొక్కలు తీసుకొచ్చి పెట్టాను. జామ చెట్లు ఒక మూడు సంవత్సరాలు అయింది. దాంట్లో తైవాన్ జామ అని మామూలుగా మన దేశవాళ జామలు రెండు ఉంటాయి, కలకత్తా జామ అని వాళ్ళ లోపల ఎర్రగా ఉంటుంది కండ, అది ఉన్నాయి. మామూలుగా మన నాటుది ఉన్నాయి, ఒక పది మొక్కల వరకు అవి పెట్టాను. అరటి ఒక పంట అయింది మొన్ననే, అన్ని ఇక్కడ కర్పూర వెరైటీ ఎక్కువ నేను పెట్టింది, అవి గెలలో వచ్చి కోసుకున్నాము. పెండులం మొక్కలు ఉన్నాయి మాకు. ఈ ఈ పద్ధతి ఏంటి అంటే సహజంగా ఏదైతే వస్తుందో మనకి వాటిని కలుపు మొక్కల్ని తీయకుండా ఆ మొక్కల్ని పెరిగితే అవి పెరుగుతుంటే వాటి మనం ఔషధంగా వాడుకోవచ్చు, వాటి గుణాలు కొన్ని మనకి ఆహారంలోకి వస్తాయి. వచ్చినప్పుడు ఆహారాన్ని మనం తీసుకుంటాం కాబట్టి మనకి ఆరోగ్యంగా ఉంటుందని అది ఆలోచన. ఇక్కడ
ఈ నేలలో ఎలాంటి దున్నకాలు జరపలేదు. బెడ్లను ఏర్పాటు చేయలేదు. కలుపు ఎక్కువగా ఉండటంతో విత్తనాలను నేరుగా నాటకుండా నారు మొక్కలను పెంచి నాటారు. అలా నాటిన మొక్కలు ప్రస్తుతం మహావృక్షాలుగా మారి అద్భుతమైన ఫలసాయాన్ని అందిస్తున్నాయి. ఈ ఫుడ్ ఫారెస్టులో కలుపు సమస్య ఉన్నా దాని నివారణ కోసం ఎలాంటి చర్యలు తీసుకోవటం లేదు. అడవిలో మొక్కలు ఎలా పెరుగుతాయో అలాంటి వాతావరణాన్నే తాను రూపొందించారు. ఈ గ్రాసాలను కోసి పశువులకు మేపుతున్నారు. తాను సృష్టించిన ఈ ఆహారపు అడవిని చూసి మురిసిపోతున్నారు ఈ సాగుదారు.
ఇక్కడ మొదట్లో మొక్కలు పెట్టేటప్పుడు మొత్తం గడ్డి మొక్కల కలుపు మొక్కలు ఉండేవి. అందుకని విత్తనం పెట్టకుండా ఆ మొక్కల్ని తెచ్చి ఒక కవర్లో కొంచెం పెరిగేంత వరకు పెట్టాను నేను. పెట్టి తర్వాత ఇక్కడ వచ్చేసి ఆ మొక్క పెరిగిన మొక్కని ఇక్కడ తవ్వేసి పెట్టేశాను. అవి అలా పెరిగేటట్టు చేశాను అనమాట. ఆ పాదులు తీయడం కానివ్వండి లేకపోతే దున్న పని చేయలేదు, అవి సహజంగా పెరగాలన్న ఆలోచనతో. ఇక్కడ ఈ గడ్డి ప్రస్తుతానికి మాకు ఆవులకి వాటికి తీసుకెళ్తుంటాము. ఈ గడ్డితో పాటే కొన్ని మొక్కలు ఉన్నాయి. ఇక్కడ తెల్ల పూలది ఉండేది ఒకటి కొండపిండాకు, ఇది కిడ్నీలో ఉండే రాళ్ళని కరిగిస్తుందని చెప్పారు. ఇది ఇది కషాయంగా తీసుకోవడం కానీ మందుగా కాదు, మన మామూలుగా ఆహారంలో పప్పులో అలా వాడుకోవచ్చు. అట్లాగే ఇక్కడ కొన్ని అల్లం మొక్కలు కూడా అక్కడక్కడ పెట్టాను. ఈ గడ్డిలో ఈ నీడలో వీటిలో వస్తుందా లేదా అని చెప్పి ఒక ప్రయత్నం చేయాలని చెప్పి పెట్టాను. ఇది అల్లం మొక్కని, ఇది ఒకసారి తీసాను అల్లం దుంపది బాగానే ఉంది. ఇప్పుడు మళ్ళీ పెడుతున్నా, మళ్ళీ పెట్టాను అక్కడక్కడ ఇంటి వరకు రావడానికని. అది దుంప రకం కాబట్టి నేలలో వస్తుంది మనకి. వాటితో పాటు ఇక్కడ చిన్న ఇప్పుడే నిమ్మ మొక్కలు మన తెచ్చిపెట్టాయి, ఇవి ఇవి ఇంకా పెరగాలి. ఇవి ఇక్కడ మునగ ఉంది, మామిడి ఉంది, ఒకదాని పక్కన ఒకటికొకటి దాదాపుగా మూడు అడుగుల దూరంలో. ఇవన్నీ కూడా మొక్కల్ని కవర్లో పెట్టి పెంచి విత్తనాలని తీసుకొచ్చి పెట్టినవి ఇవి. మామిడిలో ఒక రెండు రసాలు రకాలు, రెండు పచ్చడి రకాలు ఉన్నాయి.
మునగ కూడా ఇక్కడ ఊర్లో మాకు చెట్టు ఉండేది, ఒక దేశవాళీ ఇంటి ముందు ఉండేది. అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న కాయలు ఎండనిచ్చి ఆ విత్తనాన్ని తీసుకొచ్చి పెట్టినవి, నర్సరీలో కొన్నవి కాదు. అక్కడక్కడ ఒక పది కొబ్బరి మొక్కలు కూడా ఉన్నాయి మాకు ఇక్కడ. కొబ్బరి మొక్కలు ఇవి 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 వచ్చేసి ఈస్ట్ కోస్ట్ రకం అంటారు. అంటే పొడుగు చాలా పొడుగు పెరుగుతాయి ఇవి. అట్లాగే ఇప్పుడు ఇక్కడ చూస్తేనేమో ఈ బార్డర్లు అంతా తీగ ఉంది. ఇది దురదగుండి తీగ, ఇంకో తీగ, రెండు రకాల తీగలు ఉన్నాయి వీటిల్లో. దూలగుండి వచ్చేసి అది ఒక బీన్స్ లాగా కాయ వస్తుంది పెద్దగా. ఆ ఆ కాయ మీద బూజు ఉంటుంది, బాగా బూజు బూజుగా ఉంటుంది, చిన్న బూజులాగా. అది ఎండి మీద మనకి శరీరం తగిలితే బాగా దురద పుడుతుంది, అందుకని దురదగుండి అంటారు వాటిని, దురదగుండి. దీంతో ఇదేమో అతిబల, ఇది కూడా మా కండరాలకి దానికి ఉపయోగపడుతుందని చెప్తారు ఆయుర్వేదిక్ డాక్టర్స్ వాళ్ళు. ఇది పిచ్చి, ఇక వాళ్ళు పిచ్చి బెండ అంటారు. ఇది ఇది కషాయం చేసుకొని వాడుకోవడానికి ఉపయోగపడుతుంది ఆయుర్వేదిక్ ఆయుర్వేదిక్ డాక్టర్స్ కానీ ఆయుర్వేదం అడిగితే మనకి చెప్తారు ఎట్లా వాడుకోవాలనేది. ఇది అతిబల. ఇక్కడ ఈ పెద్దది పెరిగింది ఉత్తరేణి ఉంది ఇక్కడ. ఇది ఉత్తరేణి వచ్చేసి పైన కాడ వచ్చేసి ముళ్ళులు ఉంటుంది. ఈ కింద కాడని వేరుని నాకు చెప్పారంటే పళ్ళు దోముకుంటే చిగుర్లకి గట్టిపడడానికి, చిగుర్లకి రక్తం కారకుండా ఉండడానికి వాడతారని చెప్పారు. ఇది పళ్ళు తోముకోవడానికని. ఇది ఉత్తరేణి అని. ఈ మొక్కల్ని అవి మేము తీసేయను, అలాగే ఉంచేసి వాటి మధ్యనే ఈ మొక్కలు పెట్టుకుంటాను.
పశువులు, ప్రకృతి వైపరీత్యాలు, చీడపీడలు, రసాయనాల తాకిడి నుంచి తన పంటను కాపాడుకోవడానికి ఈ సాగుదారు ఈ ఆహారపు అడవి చుట్టూ కంచె పంటలను ఏర్పాటు చేసుకున్నారు. ఈ సహజ సిద్ధమైన కంచె అందరినీ అమితంగా ఆకట్టుకుంటోంది. మద్ది, కరక్కాయ, వెదురు, ముళ్ళ చెట్లను కంచె పంటలుగా సాగు చేస్తున్నారు. ఈదురుగాలులు వచ్చినా, ఎండాకాలంలో అధిక ఉష్ణోగ్రతలు నమోదైనా ఈ కంచె పంటల ద్వారా ప్రధాన పంటకు ఎలాంటి ముప్పు వాటిల్లదని ఈ సాగుదారు చెబుతున్నారు.
ఈ ఆహారపు అడవిలో అన్ని పంటలు సహజ సిద్ధంగానే పెరుగుతాయని రైతు హరినాథ్ తెలిపారు. వీటికి ఎలాంటి ఎరువులను గాని కషాయాలను గాని అందించటం లేదని చెప్తున్నారు. ఈ విధానంతో ఓవైపు నేలలో సారం పెరగడంతో పాటు మరోవైపు పోషకాలతో కూడిన ఆహారం అందుతోందని హర్షం వ్యక్తం చేశారు హరినాథ్. పశువులు పంటను పాడు చేయకుండా ఉండేందుకు సహజ సిద్ధమైన కంచెను ఏర్పాటు చేసుకున్నారు ఈ రైతు.
పశువుల నుంచి ఎండాకాలంలో వచ్చే గేదెలు మేతకు వదిలేస్తారు. వాటిని ఇబ్బంది రాకుండా అట్లా కాపాడుకోవాలి అనుకున్నకి న్యాచురల్ ఫెన్సింగ్ అంటారు. దానికి మనకి ఇక్కడ చెట్లు అవన్నీ ఉన్నాయి. వెనక తాటి చెట్లు ఇవి ఎప్పుడో వేసినవి తాటి చెట్లు ఇవి. తర్వాత నేను పెట్టిన వెనకల మద్ది చెట్టు, ఈ సన్నగా పొడుగున కరక్కాయ చెట్టు, దాని వెనక అది నక్కేరు చెట్టు అంటారు, అది ముందుగానే పెరిగింది. ఇవి నేను పెట్టింది. అట్లాగే ఇక్కడ ఒక ముళ్ళ చెట్టు ఉంది, ఇది గచ్చకాయ చెట్టు. ఇది చెట్టుకి అన్ని ముళ్ళులు ముళ్ళుగా ఉంటుంది. ఆయుర్వేదిక్ పరంగా నాకు తెలియదు కానీ వీటి ఉపయోగం, ఇది కాయలు వస్తుంది, కాయ చిన్నగా వస్తుంది. చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం, నేలకేసి రుద్దేసి చర్మం మీద పెడితే కాలేది. అది గచ్చకాయ. ఎక్కువ పోతుంది. అట్లాంటి మొక్కలను కూడా అరుదైన మొక్కలుగా కూడా పెంచుకోవచ్చు మనం. ఇది ముళ్ళులు ఉంటుంది కాబట్టి బార్డర్లో పెట్టుకుంటే మనకి పశువులు అవి రాకుండా అడ్డుకునేకి ఉపయోగపడుతుంది మన చెట్టుకి. అట్లాగే ఇంకో పక్క వెదురుంది ఇటు పక్కన.
వెదురు కూడా పొడుగ్గా పెరుగుతుంది కదా. ఇవి ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఒకటి అడ్డంగా బార్డర్లో ఉంటుంది, రెండోది మనకి విండ్ బ్రేకింగ్ వాల్ అంటారు. అంటే మనకి వడిగాలు కానివ్వండి అట్లా గాలి ఎక్కువ వచ్చినప్పుడు వాటిని నుంచి ఈ మనం పెట్టుకున్న మొక్కల్ని వాటిని కాపాడుకోవడానికి అవి గాలి రాకుండా ఆపుతాయి, విండ్ స్పీడ్ని ఆపుతుంది, గాలి వేగాన్ని ఆపి ఉపయోగపడుతుంది. తర్వాత వాటి నుంచి వచ్చే ఆకులు అవన్నీ ఆచ్ఛాదనగా కింద నేలకి పడి నేలకు ఆచ్ఛాదన అయినప్పుడు హ్యూమస్ అనేది ఏర్పడి మొక్కలకు ఉపయోగపడుతుంది. తర్వాత మనకి ఎక్కువ నీళ్ళు ఉన్నప్పుడు నీళ్ళు కూడా వేగంగా వెళ్లకుండా ఆపుతాయి, నీటిని తేమను ఆపడానికి ఉపయోగపడతాయి.
రసాయన సేద్యంలోనే పండ్ల దిగుబడి బాగుంటుంది అన్నది అపోహ మాత్రమేనని రైతు తన అనుభవపూర్వకంగా చెప్తున్నారు. తన పొలంలోనూ రసాయనాలకు ధీటుగా పంట దిగుబడి అందుతోందని, అంతకు మించిన రుచి, పోషకాలతో కూడిన ఉత్పత్తులను సాధిస్తున్నానని సగర్వంగా తెలిపారు ఈ సాగుదారు. ప్రకృతి విధానంలోనూ రైతు అనుకున్నంత దిగుబడి పొందొచ్చని, మరీ ముఖ్యంగా ఆ ఉత్పత్తుల్లో పుష్కలమైన పోషకాలు లభిస్తాయని తెలిపారు.
బాగా గుబురుగా పెరిగింది కదా, ఇది దర్భగడ్డి అంటారు. మనకి ఎక్కువ పూజ చేసేటప్పుడు కానివ్వండి, శుభ అశుభకార్యాలు రెండింటికి కూడా పూజల్లో దర్భగడ్డి ఇది ఎండిపోయింది వాడుతుంటారు. నేను ఇక్కడ దర్భ పెరుగుతోంది, దాన్ని అలాగే పెంచి ఇది కోసి గుడిలో ఇస్తుంటాను. ఇది తైవాన్ జామ, ఇక్కడ పెట్టిన వెరైటీ ఇది. ఇది మొక్క పెట్టినప్పుడు నీళ్ళు పెట్టేసి అప్పుడు కొంచెం ఘనజీవంతం అలాగా పేడది వేశాను. తర్వాత ఏమి చేయలేదు, నీళ్ళు పెట్టుకుని రావడమే, సహజంగా పెరిగింది. ఇది తైవాన్ జామ వెరైటీ అండి. ఈ తోటలో కెమికల్ farming లో మనకి పండ్లు బాగా వస్తుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది, పండ్లు చాలా బాగుంటాయని చెప్తారు, పెద్దగా వస్తుందని. న్యాచురల్ farming లో రావు అంటారు, కానీ న్యాచురల్ farming లో ఇప్పుడు చూస్తున్నారు కదా, కాయ పెద్ద సైజు ఉంది. ఇది నాటు జామ, చిలక కొట్టింది, అక్కడక్కడ కొరికింది రుచి చూడడానికి. ఇది లోపల కండ తెల్లగా ఉంటుందండి, ఇంకా సైజు కాయ పెద్దగా అవుతుంది.
తన పొలానికి నీరు అందించేందుకు సోలార్ పరికరాలను ఏర్పాటు చేసుకున్నారు హరినాథ్. ప్రభుత్వం అందించిన సబ్సిడీతో పాటు తాను కొంత జోడించి సోలార్ ప్యానెల్స్ సహకారంతో పంటకు నీటిని అందిస్తున్నారు. ప్రస్తుతం నీటికి ఎలాంటి ఇబ్బంది లేదని రైతు చెప్పారు.
పొలానికి వరి పొలానికి తర్వాత మెట్ట మీద ఉన్న ఈ మొక్కలకి వాటికి నీళ్లు పెట్టడానికి పంట కాలువ ఉంది, పంట కాలువ నుంచి నీళ్ళు వస్తాయి. వాటి నుంచి మోటార్ వేసుకొని నీళ్లు పెట్టుకోవడానికి మామూలుగా కరెంటుది ఉపయోగించుకోవచ్చు, కానీ ఇది నేను సోలార్ అప్లై చేసి సోలార్ తీసుకున్నాను. ఇది గవర్నమెంట్ వాళ్ళు సబ్సిడీ కింద ఇచ్చారు అప్పుడు. కొంత డబ్బు నేను సోలార్ కట్ట గవర్నమెంట్కి సోలార్ కోసం గవర్నమెంట్కి పే చేశాను. వాళ్ళు మీ మొత్తం మెటీరియల్ కానివ్వండి బిగించడం అంతా వాళ్ళే చూసుకున్నారు, వాళ్ళు వచ్చి బిగించి వెళ్ళారు.
ఈ సోలార్ ప్యానల్స్తో ఫైవ్ హెచ్పి మోటార్ మాకు రన్ అవుతుంది. డెలివరీ వచ్చేసి నాలుగు అంగుళాల పైపు, నీళ్లు బాగా వస్తాయి. ఒక ఎకరం తడవడానికి దాదాపుగా మూడు గంటల్లో అయిపోతుంది నీళ్లు తడవడం అనేది.
Nela Talli కార్యక్రమంలో మరొక చిన్న విరామం తీసుకుందాం. అరెకరంలో ఆహారపు అడవిని సృష్టించిన ఈ సాగుదారు మరో రెండున్నర ఎకరాల మాగాణి భూమిలో వరి సాగు చేస్తున్నారు. ఆ పొలంలోనే వరి పూర్తి కాగానే రెండో పంటగా పెసర, మినుము పండిస్తున్నారు. వరి సాగులోనూ పూర్తి పాలేకర్ విధానాలనే అనుసరిస్తున్నారు ఈ రైతు. పంటకు రక్షణగా గట్ల వెంబడి కొబ్బరి, అరటి మొక్కలను పెంచుతున్నారు. వరదలొచ్చినప్పుడు నేల కోతకు గురికాకుండా గట్లను పెద్దగా నిర్మించుకున్నారు. పక్క పొలంలో వాడే రసాయనాలు ఈ చేనులో కలవకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ప్రకృతి విధానంలో సాగు చేసే వరి ద్వారా ఎకరానికి ఇరవై ఐదు బస్తాల దిగుబడి లభిస్తోందని రైతు తెలిపారు. ధాన్యం సేకరణ అనంతరం వరిగడ్డిని గోశాలలోని ఆవులకు మేతగా అందిస్తున్నామన్నారు.
ఇక్కడ ప్రధానంగా మాకు వరి పండుతుంది. మొదటి పంట వరి వేస్తాము, తర్వాత మినుములు పెసలు వేయాలని చేస్తుంటాను నేను వ్యవసాయము. ఇక్కడ కూడా పాలేకర్ గారి పద్ధతి పాటిస్తూ జీవామృతం ఘనజీవామృతం మాత్రం వేసి వేస్తుంటాను. ఎండాకాలంలో దీనికి <clears throat> పచ్చిరొట్ట ఎరువులుగా జనుము జీలుగా వేసి అవి తొలకరి పడ్డ తర్వాత తొక్కిచ్చేసి నేలకి వాటిని అప్పుడు నారు వేసుకొని నారు పెట్టుకుంటాను. ఈ వరి రకం వచ్చేసి కాశీ విశ్వనాథ్ వరి రకం ఇప్పటికి ఏడు సంవత్సరాలుగా చేశాను నేను. ఒక రైతు దగ్గర నుంచి తీసుకొచ్చా విత్తనాలు మొదట్లో. అది వచ్చేసి తెలంగాణ ప్రాంతంది కాశీ విశ్వనాథ్ అనేది. ఆ విత్తనాన్ని తీసుకొచ్చి మొదటి సంవత్సరం వేసినప్పుడు దాదాపుగా ఒక పది అలా వచ్చింది పంట, బాగానే వచ్చింది. ఒక పది పదిహేను బస్తాలు వచ్చింది ఎకరానికి. ఇప్పుడు పాతిక బస్తాల వరకు వచ్చింది. ఈ వరి మాగాడి కూడా పాలేకర్ గారి పద్ధతిలో ఏంటి అంటే గట్ల పెద్ద వేసుకొని గట్ల చు వరి చుట్టూ గట్ల పెద్ద వేసుకొని వాటి మీద చెట్లు పెట్టి అవి కూడా చేయమని చెప్తారు. అందుకని చుట్టూ గట్లు వేసుకున్నాను. ఈ గట్ల మీద వచ్చేసి పెద్ద మొక్కలు కొబ్బరి, అరటి, తర్వాత గ్లిర్సిడియా మొక్కలు అని ఉన్నాయి. ఇవి పెట్టాను ఇప్పటి నుంచి. ఇవి ఉపయోగాలు ఏంటి అంటే మనకి సేమ్ ఇందాక విండ్ విండ్ బ్రేకింగ్ వాల్ అని చెప్పాను, అట్లాగే గాలి వడగాలి వచ్చినప్పుడు వే ఎక్కువ వేగంగా వచ్చిన గాలిని ఆపుతాయి చెట్లు, అప్పుడు వరికి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. రెండోది ఎండాకాలంలో ఒక పెద్దగైతే చెట్లు కొంచెం నీడ వస్తుంది చెట్లకి, ఇక్కడ ఆ నీడకి కింద ఉన్న మొక్కలకి కూడా ఎండ నుంచి కాపాడడానికి ఉపయోగపడతాయి. తర్వాత మనకి ఆ గట్ల మీద చెట్లును ఇంకా మొక్కలు వేసుకుంటే మనం వ్యవసాయం చేసేది ప్రకృతి వ్యవసాయం చేసి ఏమి వాడకపోయినా పక్క వాళ్ళు రసాయనికలు వాడి వాళ్ళు స్ప్రే చేస్తుంటారు. అది మన దాంట్లో కల్తీ కాకుండా మన దాని మీద మొక్కలకు పడి ఇబ్బంది కాకుండా ఉండడానికి ఈ మొక్కలు వాటిని ఆపుతాయి అన్నమాట. ఆ స్ప్రే చేసుకున్న వాటిని ఆ కెమికల్స్ని ఆపుతాయి, అది ఉపయోగపడుతుంది.
మార్కెట్లో గిట్టుబాటు ధర లేదని, అధిక దిగుబడి రావాలంటే రసాయనిక ఎరువులే మార్గమని చాలామంది రైతులు భావిస్తున్నారు. ఈ విధానం ద్వారా ప్రకృతి వనరులు కలుషితం అవుతున్నాయని, ప్రజారోగ్యం పైన ప్రభావం చూపుతోందని ఆవేదన వ్యక్తం చేశారు హరినాథ్. సేద్యంలో పాడి పంటను రెండింటినీ అనుసంధానం చేసి విలువ ఆధారిత ఉత్పత్తులను రైతులు రూపొందించగలిగితే మార్కెట్ తమను వెతుక్కుంటూ వస్తుందని చెబుతున్నారు. మన భవిష్యత్ తరాలకు ఆరోగ్యకరమైన నేల, గాలి, నీరు అందించిన వారం అవుతామని తెలిపారు.
న్యాచురల్ farming చేసి పాలక పద్ధతిలో మనం ఆవుల్ని తీసుకొచ్చి, ఇంతకుముందు పాడి పంట రెండు ఉండేవి, కానీ ఇప్పుడు దూరం అయిపోయినాయి. పాడి విడిగా చేసేస్తున్నారు, పశువుల్ని పొలానికి రానివ్వకుండా. కానీ అవి రానిచ్చి ఆవుని మనకి పంట కోసానికి వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. అలా చేసుకొని వ్యవసాయాన్ని న్యాచురల్ farming పద్ధతిలో మనం చేయగలిగితే దిగుబడి మనకి <clears throat> మొదట్లో కొంతవరకు తగ్గుతుంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు కెమికల్ ఫార్మింగ్స్ వాడాం కాబట్టి నేలకి ఒకటేసారి సాయిల్ ఫర్టిలిటీ మనం పెరగాలి. సాయిల్ని నేలని సారవంతం చేసుకోవడానికి పచ్చిరొట్ట ఎరువులు సహజంగా వచ్చే పచ్చిరొట్ట ఎరువులు ఉన్నాయి మనకి. ఆవు పేడ, ఆవు మూత్రం పంచగవ్య వాడుకుంటే ఒక సంవత్సరం కొంచెం ఇబ్బంది అయినా రెండో సంవత్సరం నుంచి మనకి దిగుబడి పెరుగుతుంది. ఆ దిగుబడి పెరిగినప్పుడు దాన్ని మనకు పంట సక్రమంగా మన చేతికి వస్తుంది. తర్వాత మార్కెటింగ్ సైడ్ వెళ్తేనేమో మార్కెటింగ్ మనకి ఉన్న గిట్టుబాటు ధర ఒకటి చూసుకుంటాము. అలా కాకుండా రైతులు కన్నా కొంచెం ఉపయోగపడేటట్టు చేసుకొని వాల్యూ అడిషన్ అంటారు. అంటే ఇప్పుడు వరి ప్రధానంగా తీసుకుంటే వరి మనం పండించిన తర్వాత వడ్లు అమ్మకుండా దాన్ని పట్టించి బియ్యంగా చేసి అమ్మితే కొంతవరకు ధర ఎక్కువ వస్తుంది మనకి.
అభ్యుదయ రైతు హరినాథ్ రూపొందించిన ఆహారపు అడవి అందరినీ అమితంగా ఆకట్టుకుందని భావిస్తున్నాం. ఇదే స్ఫూర్తితో ప్రకృతి సేద్యం వైపు మీ అడుగులు పడతాయని ఆశిస్తున్నాం. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి Nela Talli కార్యక్రమం. నమస్తే.